రైట్, కనెక్ట్ చేయండి శర్మ.
వారు చేసిన
లాయర్ ఏం మాట్లాడుతున్నారో విందాం ఒకసారి.
307 వాళ్ళు ఆల్రెడీ 5 ఏళ్ళ పాటు జైల్లో ఉన్నాయి కాబట్టి నలుగురికి కన్విక్షన్ చేసిన A2, A2, A3, A5 and A12 నలుగురికి శిక్ష ఇంకా ఒక గంట సేపట్లో వాళ్ళు వెల్లడించబోతున్నారు. మిగతా వారందరూ కూడా అటు వెళ్ళిపోయారు.
అంటే ఎందుకు వాళ్ళను అక్విటల్ చేశారు?
అంటే ఎవరైతే స్పాట్ ఉండేనో క్రైమ్ జరిగినప్పుడు వారికి వాళ్ళ శిక్ష పడ్డది. శిక్ష అనేది ఇంకో 1 అవర్లో
మహమ్మద్ పైల్వాన్ కూడా ఆ రోజు స్పాట్ లో ఉన్నాడు అని చెప్తారు కదా.
మహమ్మద్ పైల్వాన్ అనేది ఆ రోజు ఆ స్పాట్ లేకుండే, అతను సంగారెడ్డి హైదరాబాద్ ఉంది కాబట్టి కుట్ర కింద ఆయన కేసు బుక్ అని ఉంది.
సీసీ ఫుటేజ్ లో మొత్తం 15 మంది నిందితులు ఆ రోజు స్పాట్ లో ఉన్నారు కదా.
మరి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవాళ కన్విక్షన్ పడ్డది. మిగతా వారు
ప్రధానంగా మహమ్మద్
100% అక్విటెడ్ అయిపోయినట్టే. ఎందుకంటే 5 ఇయర్స్ వాళ్ళు జైల్లో ఉండే, ఈ రోజు వాళ్ళు అక్కడ అయిపోయారు. నలుగురికి మాత్రం శిక్ష పడ్డది.
ఇప్పుడు మోపినటువంటి అభియోగాలు ఎన్ని సంవత్సరాల శిక్ష పడే అవకాశం?
వాళ్ళందరు నలుగురికి శిక్ష పడ్డది.
ఎన్ని సంవత్సరాలు పడే అవకాశం?
అంటే ఇంకొక 1 అవర్లో 7 years, maximum 7 years శిక్ష ఉంటుంది. IPC 307 section కింద వాళ్ళకు మాక్సిమం 7 ఇయర్స్ శిక్ష పడే అవకాశం ఉంది. ఆ శిక్ష కూడా ఒక గంట సేపట్లో ఖరారు కాబోతుంది. నలుగురు కన్విక్షన్, ఆ నలుగురికి అనేది గంట సేపట్లో శిక్ష ఖరారు కాబోతుంది.
విన్నారు కదా, 307 ఐపీసీ కింద, అలాగే 147, 148, 326 సెక్షన్లు ఏవైతే ఉన్నాయో ఇందులో 307 అన్నది చాలా కీలకమైనటువంటి సెక్షన్.
అవును,
ఆ సెక్షన్ కింద 7 సంవత్సరాల జైలు శిక్ష అని చెప్తున్నారు. మరి 6 సంవత్సరాల జైలు శిక్ష ఈ నలుగురు అనుభవించారు. ఇందులో ఒక వ్యక్తి మాత్రం సంవత్సరం క్రితం బెయిల్ పైన బయటకు వచ్చారు. మరి మిగతా ఎంత శిక్ష వేస్తుంది?
మాక్సిమం 7 ఏళ్లు పడొచ్చు అని చెప్తున్నారు లాయర్. ఉన్న సెక్షన్ల ప్రకారం, చూపిస్తున్నటువంటి సెక్షన్ల ప్రకారం మాక్సిమం 7 ఏళ్లు పడొచ్చని లాయర్ చెబుతున్నటువంటి మాటల్లో మనకి అర్థమవుతూ ఉంది. అయితే మరికొద్ది సేపట్లో గంటలో బహుశా ఆ తీర్పును వెలువరించే అవకాశం ఉంది, శిక్ష ఖరారు చేసే అవకాశం ఉంది. మొత్తం నలుగురిని దోషులుగా ప్రకటించింది Nampally Court. 7 ఏళ్లు మాక్సిమం పడే అవకాశం ఉందని అనలైజ్ చేస్తూ ఉన్నారు లాయర్లు. అయితే ఆల్రెడీ 5 ఏళ్లు 4 ఏళ్లు చాలా మంది శిక్ష అనుభవించున్నారు కాబట్టి దాంట్ నుంచి మినహాయించి మిగతా శిక్షను అమలు చేసే అవకాశం ఉంది. All right Sharma, thanks for the update Sharma.
ఎంఐఎం నేత ఎమ్మెల్యే అక్బరుద్దీన్ పై హత్యాయత్నం కేసులో Nampally Court తీర్పు వెలువరించింది. ఈ కేసులో నలుగురిని దోషులుగా ప్రకటించింది. 17 మంది నిందితులుగా ఉండ నలుగురికి శిక్ష ఖరారు కాబోతుంది మరికొద్దిసేపట్లో. ప్రధాన నిందితుడు మహమ్మద్ పైల్వాన్ కేసు నుంచి నిర్దోషిగా బయటపడ్డారు. ఆ రోజు ఆయన సంగారెడ్డిలో ఉన్నట్లుగా ప్రూవ్ అయింది. మరో 9 మందిని కూడా Nampally Court నిర్దోషులుగా ప్రకటించింది. 2011 ఏప్రిల్ 30న బార్కస్లో అక్బరుద్దీన్ పై దాడి జరిగింది. అక్బర్ శరీరంలోకి 3 బుల్లెట్లు దూసుకుపోయాయి. 5 చోట్ల కత్తిపోట్లు పడ్డాయి. అక్బరుద్దీన్ గన్మ్యాన్ జరిపిన కాల్పుల్లో ఓ యువకుడు చనిపోయాడు. ఈ ఘటనలో తీవ్రంగా గాయపడ్డ అక్బరుద్దీన్ కొద్ది నెలల తర్వాత కోలుకున్నారు ఆయన. ఈ కేసుకు సంబంధించి సుదీర్ఘంగా విచారణ జరిగింది. దాదాపు 6 ఏళ్ల పాటు విచారణ జరిగింది. 13 మందిపై అభియోగాలు నమోదు చేశారు పోలీసులు. 19 మంది సాక్షులను Nampally Court విచారించింది. చివరికి నలుగురిని దోషులుగా తేల్చింది.
శిక్ష అనేది ఇంకో 1 అవర్లో
మహమ్మద్ పైల్వాన్ కూడా ఆ రోజు స్పాట్ లో ఉన్నాడు అని సిఐడి పోలీసులు చెప్పారు కదా.
లే మహమ్మద్ పైల్వాన్ అనేది ఆ రోజు ఆ స్పాట్లో లేకుండే, అతను సంగారెడ్డి జహీరాబాద్ ఉంది కాబట్టి కుట్ర కింద ఆయన పైన కేసు బుక్ అని ఉండే.
సీసీ ఫుటేజ్ లో మొత్తం 15 మంది నిందితులు ఆ రోజు స్పాట్ లో ఉన్నారు కదా.
అదే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాళ్ళ కన్విక్షన్ పడ్డది. మిగతా వారు 100% అక్యూడ్ అయిపోయినట్టే. ఎందుకంటే 5 ఇయర్స్ ఆల్రెడీ జైల్లో ఉండే, ఈ రోజు వాళ్ళు అక్కడ అయిపోయారు. నలుగురికే మాత్రం శిక్ష పడ్డది.
ఇప్పుడు మోపినటువంటి అభియోగం.
నలుగురికి అనేది
రైట్, మనం చూస్తూ ఉన్నాం మొత్తం 10 మందికి కేసు నుంచి విముక్తి లభించింది. సలీం బిన్ అబ్దుల్లా అవద్, హసన్ బిన్ ఒమర్లు దోషులుగా నిర్ధారణ అయ్యారు. మొత్తం నలుగురిని దోషులుగా నిర్ధారించింది Nampally court. A2, A3, A5, A12ను దోషులుగా తేల్చింది. ప్రధానంగా ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి మహమ్మద్ పైల్వాన్ ఈ కేసు నుంచి బయటపడ్డారు. ఆ ఘటన జరిగిన రోజు ఆయన ప్రస్తుతం అక్కడ లేరు, ఆ టైంలో బారకస్లో లేరు. జహీరాబాద్, సంగారెడ్డి జహీరాబాద్లో ఉన్నట్లుగా ప్రూవ్ అయినట్లుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే ఆయన్ను నిర్దోషిగా ప్రకటించింది ఈరోజు Nampally Court. పూర్తి వివరాలు మా ప్రతినిధి స్పాట్ నుంచి శర్మ అందిస్తారు. శర్మ,
6 ఏళ్ల క్రితం జరిగినటువంటి సంఘటన, ఎంఐఎం ఎమ్మెల్యే అక్బరుద్దీన్ పై దాడి కేసు, మొత్తం 15 మంది నిందితులు. కానీ ఒక వ్యక్తి చనిపోయాడు, 14 మంది నిందితులు ఉన్నారు. అందులో నలుగురిని మాత్రమే దోషులుగా ప్రకటించింది, మిగతా 10 మంది మాత్రం నిర్దోషులుగా కోర్టు ప్రకటించింది. ఈ అంశానికి సంబంధించి లాయర్తో మాట్లాడదాం. ఇవాళ ఇచ్చినటువంటి తీర్పు ఏంటి?
2011 సంవత్సరంలో గౌరవ శాసనసభ్యులు అక్బరుద్దీన్ గారిపై దాడికి హత్యాయత్నం దాడి జరిగింది. ఆ సమయంలో మొహమ్మద్ పైల్వాన్ ఇంకా ఇతరులు ఆ స్పాట్లో లేకుండే కాబట్టి కేవలం ఆ పైన కుట్ర కేసు ఉండే, అందరిపైన 307 ఉండే కాబట్టి వాళ్ళు స్పాట్లో లేదు కాబట్టి వాళ్ళందరూ 9 మందిని కేసును తప్పేయడం జరిగింది. నలుగురికి A2, A3, A5 ఈ నలుగురికి వచ్చేసి కన్విక్షన్, వీళ్ళకు శిక్ష ఖరారుగా అయింది. ఒక 1 అవర్లో జడ్జ్ గారు ఎంత శిక్ష వేయాలి, ఎంత శిక్ష వేయాలి అనే దానిపైన నిర్ధారణ అవుతుంది.
ఏ సెక్షన్ల కింద వీళ్ళ పైన నేరం రుజువైంది?
307 ఒకటి మేజర్ సెక్షన్ ఐపీసీలో, దీనికి నలుగురు కన్విక్షన్ అయ్యారు, నలుగురికి మాత్రమే శిక్ష పడ్డది. ఆ నలుగురికి ఎంత శిక్ష అనేది ఇప్పుడు ఒక 1-2 అవర్స్లో అది కూడా
ఎందుకు మహమ్మద్ పైల్వాన్ ఇందులో నుంచి విముక్తి అయ్యాడు?
అంటే ఆ సమయంలో స్పాట్లో లేకుండే మా పిల్లలు, అతను ఎక్కడ అవుట్ ఆఫ్ స్టేషన్ ఉంది కాబట్టి కేవలం కుట్ర కేసు ఉండే అతని పైన, అందుకే వాళ్ళని ఆ మొహమ్మద్ పహల్వాన్ మరియు ఒక 8 మందిని తప్పడం జరిగింది.
సీసీ ఫుటేజ్లో వాళ్ళందరూ ఉన్నట్టుగా సిఐడి పోలీసులు సీసీ ఫుటేజ్ ఆధారంగా కోర్టుకు సమర్పించారు కదా.
విట్నెస్ అందరినీ విచారించడం జరిగింది. అంటే వాళ్ళు లేకుండే ఆ సమయంలో, వాళ్ళు అక్కడ ఆ స్పాట్లో లేకుండే కాబట్టి వాళ్ళని శిక్ష
సీసీ ఫుటేజ్లో అయితే ఉన్నారు అని చెప్పారు కదా.
లేకుండే. ఏమో మరి పోలీసు వాళ్ళు ఏం సబ్మిట్ చేశారో అది
అంటే కోర్టుకు పోలీసులు సరైన ఆధారాలు చూపించలేకపోవడం వల్లే.
ఆధారాలు ఉన్నాయి కాబట్టి నలుగురు కన్విక్షన్ పడ్డది కదా ఈరోజు. ఆధారాలు ఉండే కాబట్టి ఆధారాలు
కానీ మహమ్మద్ పైల్వానే చాలా కీలకమైన వ్యక్తి కదా, ఆయన ఆదేశాలతోనే ఈ దాడి జరిగింది.
కీలకమైన వ్యక్తే కానీ ఆ సమయంలో ఆ టైంలో లేకుండే, దాడి జరిగినప్పుడు అతను లేకుండే,
అంటే 120B కింద ఆయన కుట్ర చేశాడు అనేటువంటి అభియోగం కూడా నమోదైంది కదా.
అది నిర్ధారణ కాలే. 120B ప్రకారం ఆ కేసు ఐపీసీలో నిర్ధారణ కాలే కాబట్టి వీళ్ళని అక్విటల్ చేయడం జరిగింది.
ఇప్పుడు ఈ శిక్ష పడ్డ వాళ్ళు ఎంతమంది లోపట ఉన్నారు, ఎంతమంది బయట ఉన్నారు?
మ్యాక్సిమం మొత్తం 11 మంది జైల్లో ఉండే వాళ్ళు ఈరోజు జడ్జ్మెంట్ కోసం వచ్చారు వాళ్ళు. అంటే ఈ నలుగురిని ఇవాళ కస్టడీ తీసుకోవడం జరిగింది. A2, A3, 4, A2, A3, 5, 12 వీళ్ళ నలుగురిని ఒక గంట సేపట్లో జడ్జ్మెంట్ వస్తుంది. వాళ్ళు
వీళ్ళు పై కోర్టుకి ఏమన్నా వెళ్ళే అవకాశం ఉందా?
ఎవరు ఉంటుంది, హైకోర్టు వెళ్ళే అవకాశం ఉంటుంది.
ఈ నలుగురు శిక్ష. ఓకే, మరి కాసేపట్లో దీనికి సంబంధించినటువంటి తీర్పు అంటే ఎంతమంది ఎన్ని సంవత్సరాల జైలు శిక్ష పడుతుంది అనేటువంటి దానికి సంబంధించి తీర్పు వెల్లడయ్యేటువంటి అవకాశం మనకు కనిపిస్తుంది. కాబట్టి మాక్సిమం 307 ఐపీసీ కింద 7 సంవత్సరాలు అని చెప్తున్నారు. కానీ న్యాయస్థానం ఏం చెప్తుంది అనేటువంటిది కూడా మనం చూడాల్సి ఉంది. మొత్తానికి ఈ కేసును ఒకసారి పరిశీలిస్తే 2000 11 ఏప్రిల్ 30న ఎంఐఎం ఎమ్మెల్యే Akbaruddin Owaisi తన నియోజకవర్గమైన చంద్రాయనగుట్ట ప్రాంతంలో ఉన్నటువంటి బార్కాస్ ప్రాంతానికి ఉదయం పూట జిప్సీ వాహనంలో అక్కడికి వెళ్లారు. ఆయనతో పాటు మలక్పేట్ ఎమ్మెల్యే బలాలా కూడా వెళ్లారు. అక్కడ స్థానికంగా జరిగినటువంటి కొన్ని కార్యక్రమాల్లో పాల్గొని కారులో, ఆ జిప్సీ కారులో ఆయన ఎక్కి వెళ్ళేటువంటి ప్రయత్నంలో కొంతమంది, మొదట ఒక వ్యక్తి, తర్వాత కొంతమంది మూకుమ్మడిగా ఆయన పై కత్తులతో దాడులు చేశారు. ఆ తర్వాత ఆయన తన దగ్గర ఉన్నటువంటి పిస్టల్ను కూడా కాల్చేటువంటి ప్రయత్నం చేసినా కూడా అది సఫలీకృతం కాలేదు. మూకుమ్మడిగా ఆయన పైన దాడి చేసినటువంటి సందర్భంలో ఆయన అక్కడికక్కడే పడిపోయారు, రక్తస్రావంలో ఉన్నారు. అలాగే మలక్పేట్ ఎమ్మెల్యే బలాలా కూడా ఆయనతో ఉన్నారు. ఆయన గన్మెన్ ఎవరైతే ఉన్నారో అతను కాల్పులు జరిపిన సందర్భంలో మహమ్మద్ పైల్వాన్ మేనల్లుడు ఇర్ఫాన్ తీవ్రంగా గాయపడ్డాడు. ఆసుపత్రికి తరలించేటువంటి సమయంలో ఆయన కూడా చనిపోయినటువంటి పరిస్థితి. ఈ ఘటనలో మొత్తం 15 మంది నిందితులుగా ఉన్నారు. అందులో మహమ్మద్ పైల్వాన్ అన్న వ్యక్తి చాలా కీలకమైన వ్యక్తి. మహమ్మద్ పైల్వాన్ కు Akbaruddin Owaisi కుటుంబానికి ఎన్నో ఏళ్లుగా ఘర్షణ ఉంది. వాళ్ళ మధ్య స్థానికంగా ఉన్నటువంటి ఒక భూమికి సంబంధించినటువంటి వివాదం కొనసాగుతోంది. ఆ భూమిని తమ వైపు తిప్పుకోవాలన్న ఉద్దేశంతో రెండు వర్గాలు కూడా ఉన్నాయి. అనేక సందర్భాల్లో దాడులు కూడా చేసుకున్నాయి. వాళ్ళ అనుచరుల మధ్య దాడులు, ఘర్షణలు జరిగినటువంటి పరిస్థితి. కానీ ఆ రోజు నేరుగా అక్బరుద్దీన్ ఓవైసీనే టార్గెట్ చేశారు. అక్బరుద్దీన్ ఓవైసీని హతం చేస్తే ఆ భూమికి సంబంధించినటువంటి వివాదం పరిష్కారం అవుతుంది, తమ ఆధిపత్యం కూడా ఈ ప్రాంతంలో కొనసాగుతుందనే పైల్వాన్ వర్గం భావించి అతని పైన దాడి చేసినటువంటి పరిస్థితి. కానీ కోర్టుకు ఈ 15 మంది కూడా స్పాట్లో ఉన్నట్టు సిఐడి అధికారులు, సిఐడి పోలీసులు కోర్టుకు ఆధారాలు అయితే సమర్పించారు. కానీ కోర్టు మాత్రం వాళ్ళ ఆధారాలను పూర్తిగా నమ్మలేకపోయింది. కేవలం నలుగురు మాత్రమే స్పాట్లో ఉన్నారు. ఆ నలుగురిలో అబ్దుల్లా యాఫై, అలాగే హసన్ యాఫై, అవద్ యాఫై, మహమ్మద్ వహలాన్, ఈ నలుగురు మాత్రమే ఆ స్పాట్లో ఉన్నారు. వాళ్ళు మాత్రమే అతని పైన కత్తులతో దాడి చేశారనేటువంటి దానికి సంబంధించి కోర్టు నమ్మింది. 307, 147, 148, 326 ఐపీసీ కింద వీళ్ల పైన కేసులు నమోదయ్యాయి. ఆ సెక్షన్ల కింద మాత్రమే వాళ్ల పైన నేరం రుజువైనట్టు కోర్టు భావించింది. కానీ మిగతా మహమ్మద్ పైల్వాన్ కానీ మిగతా 9 మంది ఎవరైతే ఉన్నారో ఆ మొత్తం వాళ్ళ పైన 120B కుట్ర, అలాగే 307 హత్యాయత్నం కింద మోపినటువంటి అభియోగాలు మాత్రం రుజువు కాలేదు అనేటువంటి విషయానికి సంబంధించి కోర్టు భావించింది. కోర్టుకు వాళ్ళు మామూలుగానే ఎప్పుడు విచారణ సందర్భంలో వచ్చినప్పుడు మాత్రమే, ఇవాళ కూడా అలాగే వాళ్ళు వచ్చారు. ఏమైనా పర్వాలేదు అనే వ్యూహంతోనే వాళ్ళు చర్చించుకుంటూ కోర్టు హాల్ లోపలికి వెళ్లారు. అయితే ముందస్తు జాగ్రత్త చర్యగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కోర్టు దగ్గర భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. కోర్టు హాల్లో కూడా కేవలం నిందితులు, ఆ నిందితుల తరపు
All right, thanks for.